హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను వీడియో పెట్టి చాలా రోజులైంది. అయితే నేను వీడియోస్ పెట్టకపోయినా నన్ను చాలా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అయితే నేను ఈరోజు ఒక హెయిర్ ప్యాక్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ హెయిర్ ప్యాక్ యూజ్ చేయడం వల్ల మన హెయిర్ చాలా హెల్తీగా గ్రోత్ అవుతుంది, అట్లాగే స్మూత్ అండ్ సిల్కీగా గ్రోత్ అవుతుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను. కానీ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, ఇది ఎట్లా యూజ్ చేయాలన్నది నేను లాంగ్ వీడియో చేసి నా ఛానల్ నేమ్ కింద అప్లోడ్ చేశాను, చూడండి. అయితే 1 మినిట్ వీడియోలో మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను కాబట్టి నేను లాంగ్ వీడియో చేసి అప్లోడ్ చేశానండి. తప్పకుండా చూడండి, చూసి ఇది ఎట్లా యూజ్ చేయాలో ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత దాని ఎక్స్పీరియన్స్ తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.